లోకేష్ పట్టాభిషేకానికి రంగం సిద్ధం. పట్టాభిషేకం చెయ్యకపోతే వార్త గాని చేస్తే వార్త ఎందుకు అవుతుంది? కుర్రాడు కష్టపడ్డాడు, కష్టాల్లో ఉన్న పార్టీని గట్టెక్కించాడు, యువగళం అంటూ ఎండల్లో మాడిపోయి మాడు పగిలేలా తిరిగాడు, కార్యకర్తలకు అండగా నిలిచాడు. తండ్రి చాటు బిడ్డగా ఎదిగినా తనకంటూ సొంత వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకున్నాడు. అందుకే అతనికి అందలమంటున్నారు అతన్ని సమర్థించేవాళ్ళు. అయితే చిడతల కాలం కాదిది, చిందులేసే గాలాల టైం కూడా కాదిది. లోకేష్ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా ఎంపిక కావడానికి అతనికి ఉన్న అర్హతలేంటి? వయస్సులో చిన్నవాడేగా అంటారు. కానీ అతని వయస్సు నలభై రెండు, ఫార్టీ టూ. వాళ్ళ నాన్న సీఎం అయ్యే నాటికి నలభై ఐదేళ్లు. కాబట్టి వయస్సు పాబంది కాదిది. అర్హత, క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ అనే మాటలే అక్కడ వినపడతాయి. అనుకున్నట్లుగానే వయస్సు అనేది అర్హత కానప్పుడు మిగతా క్వాలిఫికేషన్స్ని పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. చిన్నప్పుడు అందరూ తండ్రి స్థాయిని పట్టుకుని దేకి పాకినోళ్లే. ఆ తర్వాతే అతని పట్టుదల మీద లోకేష్ లేచి నిలబడ్డాడు, నిలదొక్కున్నాడు కూడా, సందేహమే అవసరం లేదు. వాళ్ళ నాన్న సంగతి వేరే, ఆయన వచ్చిన రూటే సపరేటు. అయితే కష్టమనే పదాన్ని మాత్రం తన జీవితంలో భాగం చేసుకున్నాడు పెద్దాయన. క్రమశిక్షణ, పట్టుదల ఈ రెండు చంద్రబాబు లైఫ్ డిక్షనరీలో మొదటి రెండు పదాలు. మిగతావన్నీ ఆయన పొలిటికల్ డిక్షనరీలో ఉంటాయి, అది వేరే విషయం. కాంగ్రెస్లో మంత్రిగా ఉన్న ఆ తర్వాత ఎన్టీఆర్ పార్టీలోకి వచ్చి పడరాని పాట్లు పడింది మాత్రం ఆయనే కదా. పార్టీ నిర్మాణానికి అహర్నిశలు శ్రమించింది కూడా నిజానికి ఆయనే. అప్పటి డొక్కు కంప్యూటర్ల ముందు కూర్చుని కార్యకర్తలందరి తిక్కలెక్కల్ని తెలివిగా తలకెక్కించింది కూడా చంద్రబాబే. ఇన్నాళ్ళు లోకేష్ కూడా అదే పని చేశాడు. తప్పటడుగులు పడ్డాయి, ప్యాంట్లు కూడా తడిచిపోయాయి. రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు లోకేష్లోని పరిణితి, పరిణామ క్రమం తెరిచిన పుస్తకమే. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తెగబడి నిలబడ్డాడు, కార్యకర్తలకు దిశానిర్దేశంగా మారాడు. యువగళం పేరిట పాదయాత్ర చేసి నాయకుడిగా ముద్ర కూడా వేసుకున్నాడు. లోకేష్కు ప్రమోషన్ మ్యాటర్ ఇప్పుడు పీక్ స్టేజ్కు చేరుకుంది. ఆ ప్రమోషన్ మహానాడు వేదికగా ప్రకటితం కానుందని రాష్ట్రం చెవులప్పగించి చూస్తోంది. ఆ ప్రమోషన్ మహానాడు వేదికగా ప్రకటితం కానుందని తెలుగుదేశం చెవులప్పగించి చూస్తోంది. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కీలకంగా మారిన లోకేష్ తన ప్రాబల్యాన్ని అపరిమితం చేసుకుంటూ పోతున్నాడు. పార్టీ పదవులైనా, మంత్రివర్గం కూర్పైనా, పార్టీలో అందలమైన అధ పాతాళమైన చినబాబు కనుసైగలతోనే జరిగిపోతున్నాయన్నది ముమ్మాటికి నిజం.
గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా చాలాసార్లే మహానాడులు జరిగిపోయాయి. కానీ అప్పట్లో చంద్రబాబు కేంద్రంగానే పార్టీ ప్రయాణం సాగిపోయింది. ఆయన ఆదేశాల మేరకే మహానాడులో పార్టీ జెండా రెపరెపలాడింది. ఆయన కనుసైగతోనే వేదిక ప్రాంగణాలు పసుపుమయమయ్యాయి. అయితే ఇప్పుడు సీన్ కంప్లీట్ రివర్స్. నాటి నడకకు నడతకు నగిషీలు దిద్దే బాధ్యత ఆశాంతం ఇప్పుడు తనయుడి చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చినబాబుదే హవా. ఏడున్నర దశకాల వయస్సు, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం చంద్రబాబుది. ఇందుకు తోడుగా తొణికిసలాడుతున్న వారసుడి ఆలోచనలు వెరసి మహానాడు వేదికగా పార్టీ పగ్గాలు అధికారికంగా చేతులు మారబోతున్న వాతావరణం కళ్ల ముందు స్పష్టంగా కనిపిస్తోంది. నారా లోకేష్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా ప్రకటితం కాబోతున్నారన్న వార్తలు ఎన్టీఆర్ భవన్ నుంచి ఇప్పటికే పార్టీ సర్కిల్స్కు చేరిపోయాయి. షరా మామూలుగానే తీసుకున్నాయి ఈ విషయాన్ని. ఇక ఆ తర్వాత సీఎం పదవికి వారసుడు ఒక్కడుగు మాత్రమే దూరం అన్నది తెలుగు తమ్ముళ్ల సీరియల్ ఆలోచనల్లో నెక్స్ట్ ఎపిసోడ్. నిజానికి చంద్రబాబు భయం కూడా అదే. ఎక్కడ కొడుకుని బ్యాక్డోర్ నుంచి తీసుకొచ్చి ప్రమోట్ చేస్తున్నాననే మాట పడాల్సి వస్తుందేమోనని పార్టీ పనులతో మొదలుపెట్టించారు, సానబెట్టించారు. కానీ అధికారం దరిదాపుల్లోకి రాకుండా జాగ్రత్త పడ్డారు కూడా. కాకపోతే పార్టీ జనమే ఊరుకోరన్నది జగమెరిగిన సత్యం. చుట్టేస్తారు, మునగ చెట్లు ఎక్కిస్తారు, మోసేస్తారు కూడా. ఒకవేళ అంతెత్తెక్కిన వాడు కింద పడితే చప్పట్లు కొట్టేది కూడా మళ్ళీ వాళ్లే. ఇవన్నీ బాబు కూడా పడ్డాడు. ఎన్టీఆర్ అతన్ని ఆనాడు పవర్ దగ్గరికే రానివ్వలేదు. కానీ అధికారమే ఆయన చుట్టూ తిరిగేలా చేసుకున్నాడు చంద్రబాబు. ఆ తర్వాత కర్షక్ పరిషత్ అనే ఓ క్యాబినెట్ ర్యాంకును పుట్టించి మెళ్ళో వీరతాడు తగిలించాడు ఎన్టీఆర్. ఈ సీన్లన్నీ చూసి చూసి బోరెత్తిపోయింది నాకు. ఇప్పుడు లోకేష్ వంతు కూడా సరిగ్గా అంతే. తెలుగుదేశం పార్టీలో ఆది నుంచి ఈ చినబాబు కంటే బాగానే కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. ఆస్తులు తగలేసుకున్న వాళ్ళు ఉన్నారు. సంపాదించుకుని సైడ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. రాజకీయాలే అంత. ప్రతి దానికి లాజిక్కులు వెతకడం మానేయాలి. అర్హతలను బట్టి పదవులు దక్కించుకున్న లిస్ట్లో మొదటి వరుసలో లోకేష్ పేరుంది, ఉంటుంది కూడా. మూడు వేల కిలోమీటర్ల కష్టం కూడా అక్కడే ఉంది. పార్టీ కోసం క్వింటాళ్ల కొద్దీ కష్టాలు, లీటర్ల కొద్దీ కార్చిన తమ చెమటల లెక్కలు లోకేష్ ల్యాప్టాప్లో భద్రంగా ఉన్నాయన్న భరోసాలతోనే ఈ పట్టాభిషేకానికి తయారవుతున్నారు పచ్చ తమ్ముళ్ళు. Let us wait and watch.